কা এমম সি అజమే తెలియదు ఉంది అదే నుంచి నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్చార్జీ సమన్వయకర్త అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇన్ఛార్జీలు సమన్వయకర్తలు అదేవిధంగా జనసేన పార్టీకి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జీగా వ్యవహరిస్తున్నాను గతంలో నేను రెండు వేల పదిహేడు నుంచి పార్టీ కోసం జనసేన కోసం వెంగడగిరి ప్రజలకు అందరికీ తెలుసు వైసీపీ ఇంటూ జనసేననే రెండు వేల ఇరవై మూడు దాకా వెంగడగిరిలో అవార్డ్ నచ్చింది పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి నా ప్రతిభను గుర్తించి నా నిజాయితీని గుర్తించి నాకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు వెంగటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది అంటే ఇప్పుడు మనకి సంవత్సరం కావలసిందనమాట అంటే ఎలక్షన్ ముందు ఇది రెన్యూ అయిన జరిగింది కానీ ఇక్కడ వెంగడిగిరిలో ఎలక్షన్ మూమెంట్లో అందరం కూడా టికెట్లు వస్తాయని చెప్పి ఆశించడం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మంచి ఉద్దేశంతో ప్రజలు బాగుండాలి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో టీడీపీతో కలిసి టీడీపీ వెనకలు నడవటం లేదు టీడీపీతో కలిసి నడుస్తున్నాము మీరందరూ టీడీపీకి పనిచేయండి అని పిలుపుతో మాకు ఆశలు అన్నీ ఉన్నా కానీ మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని కోరికలు ఉన్నా కానీ పక్కన పెట్టి జనసేన కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా పనిచేయడం జరిగింది ఇక్కడ ఎలక్షన్కి ముందు అంటే ఒక మూడు నెలలు ముందు తోట కృష్ణ అనే ఒక వ్యక్తి జనసేన పార్టీలోకి వైసీ వైసీపీ పార్టీ నుంచి ఎట్రెయడం జరిగింది అతను వచ్చినప్పటి నుంచి మా కుటుంబాన్ని అతి దారుణంగా దూషించడం నేను ఇన్ఛార్జీగా ఉన్నప్పుడు ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మండల కమిటీని నేనే వేశా అదేవిధంగా టౌన్ కమిటీని నేను పంపించిన పేర్లే వచ్చాయి అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నావు అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మన అన్నగారు గురుమల్ల రామకృష్ణ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు అందుకని మీడియా ముఖంగా మేము తెలియజేయాలని అనుకుంటున్నాం ఎందుకంటే ప్రతి మండలంలో రాపూర్ నుంచి మండల మండలాధ్యక్షుడిగా పుట్టేళ్ళు పెంచిలయ్య అదేవిధంగా డక్కీల్ నుంచి నల్లబోలు సాయి సైదాపురం చింతపల్లి రవీంద్ర అదేవిధంగా కలువాయి మండలం నుంచి శ్రీరామ్ మనోహర్ వెంగడిగిరి నుంచి గుబ్బిళ్ళి నాగరాజు బాలాయపల్లి మండలం నుంచి పగడాల వెంకటరమణ అదేవిధంగా ఇంకా ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ అని అంటే చాలామంది దారా పవన్ కళ్యాణ్ అని అట్ట కమిటీలు వేశాం ఆ కమిటీలో గూడూరు వెంకటేశ్వర పంపించిన పేర్లో వచ్చే టౌన్ అధ్యక్షుడిగా అనిల్ రామారావుని నియమించడం జరిగింది ఇట్ట ప్రతి ఒక్కరి చామండి రాదమ్మ కానీ వీళ్ళందరూ కూడా నేను ఆ రోజు మనుకరాంది జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పంపించి మేమైతే తీర్పించుకున్నాం ఇక్కడ పనిచేసేదానికి జనసేన పార్టీకి ఇప్పుడు ఏమైందంటే ఈ తోటకిష్ట అండ్ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే ఈరోజు మీడియా మిత్రులకు కూడా అన్ని ప్రశ్నలో ఉంటుంది మీడియాలో తోటకిష్ట ఎస్పీ కానీ కలిచారు కలిసి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి అని చెప్పేసి పోస్ట్ పెట్టడం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రతి ఒక్క ఎస్పీ కాడి నుంచి కానిస్టేబుల్ కా నుంచి సీఎల్ దగ్గర నుంచి వెళ్ళి నేను నేను చెప్పింది మీరు చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా పార్టీ కేంద్రాలయానికి తెలియజేయడం జరిగింది తెలియజేసిన తర్వాత మేము ప్రస్ మీడియా ద్వారా కూడా మళ్ళా తెలియజేయాలని ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది మనం అంటే కొంతమంది నెల్లూరు నుంచి ఇక్కడ కొంతమందిని మోల్డ్ చేస్తున్నారు మోటివేట్ చేస్తున్నారు అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే ఎవరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చట్ట పేరు తెస్తూ పార్టీలో వాళ్ళ వాళ్ళకు కావాల్సిన పనులు అని ఇవని అయ్యని చెప్పుకుంటూ పబ్బం కడుపుకున్నారు ఒకటే నెల్లూరు సిటీ గౌరీనీళ్ళు వేముల పాట అజయ్ కుమార్ నెల్లూరు రోరూ చన్నారెడ్డి రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు అతను వైసీపీలోకి వెళ్ళిపోయాడు కోవూరు చప్పిడి శ్రీనివాసం రెడ్డి సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర గారు వెంకటగిరి గూడూరు వెంకటేశ్వర్లు గూడూరు ఎస్సి నియోజకవర్గం కె మోహన్ కలవాయి అలహరి సుధాకర్ కావిలి అదేవిధంగా ఆత్మకూరు నల్లి నల్లిశెట్టి శ్రీధర్ సూలూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్ అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసుకున్న టీం ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి ఆ కాదండి ఫలానాయనని చెప్తే చేస్తున్నారు అలా కాదు నేను ఒకటే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు ఏంటంటే ఒక రాక్షసున్నో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనేదానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు వలసలు చాలామంది వస్తారు మనం వర్క్ చేయించుకున్నాం కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరూ తెలుసు గత ఏడు సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా బిఎస్పికి టికెట్ ఇచ్చినా ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చిన నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారమే పనిచేస్తున్నాం వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్గా వేసి ప్రచారం చేసి విధంగా చేశానని చెప్పి కృష్ణ ఆయన టీం మీడియా మీడియా హరిప్రసాద్ గారికి ఇది చెప్పడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలోనే ఉంటాడు జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ సమన్వయకత్తిచ్చి ఇచ్చాడు పనిచేస్తున్నాను రేపు తోటకిస్తే చెప్పుకుంటున్నాడు ఆయనకిస్తే ఆయన వెనక కూడా పనిచేస్తాం నాకు ఏమి నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు అట్టని నన్ను ఎవరిని నేను కోప్పడు నాకు కావాల్సింది ఏంది పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు ఈరోజు వెంగడిగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగించే విధంగా ఎక్కడ పనిచేయలేదు మా సొంత నిధులతో నా కష్టాచితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం ప్రతి మండలంలో కార్యక్రమాలు చేశాం నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా నెక్ టు నెక్ వైసీపీ జనసేననే వెంకడిలో నడిచింది ఏ అధికారికి ఆడగానే కావచ్చు ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు ఎదుర్కోవటం కావచ్చు జగనీలు కావచ్చు ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరంటే గూడూరు వెంకటేశ్వరతో నడిచినటువంటి జన ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని పైన దృష్టికి తీసుకెళ్తున్నాం ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పీఓసీకి మీరు కట్టుబడి తెలుగుదేశం ఉమ్మడి తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకే గౌరవం ఇచ్చి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఎందుకంటే పార్టీని మేము కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది ఎందుకంటే ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ ఈ విధంగా లేనిపోయినట్టు చెప్తూ ఈ ఎలా తయారైందంటే ఒక బీసీ ఒక ఎస్సీ ఒక మైనారిటీ ఉండకూడదు పార్టీలో మేమే ఉండాలనే ఒక దురుద్దేశంతో చెప్పానండి మా పార్టీ మా పార్టీ మా మా పార్టీ అని చెప్పానండి మేమంతా కూడా ఎస్సీ బీసీ అంతా కూడా మేము కామైపోతాం ఎందుకంటే పార్టీ అంటే అన్ని కులాలు పనిచేయాలి అందరూ నాయకులు రావాలి చిన్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకులుగా తీసుకు విధంగా ప్రతి ఒక్కరిని నేను తీసుకొచ్చి చేశాను కాబట్టి ఈరోజు మాకు గౌరవం కావాలి మాకు పనులు కాదు మాకు కోట్లు కాదు మాకు వర్తలు కాదు మాకు గౌరవం కావాలి మేము వండేస్తున్నాం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది మంది పిఓసీలకి వాళ్ళ ఆదేశాల ప్రకారమే వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు అయితే ఉన్నాయో వాళ్ళ రెఫరెన్స్తోనే మీరు పనిచేయండి నేను చెప్తున్నాను ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఇన్ఛార్జీలు వీరు వీరి ద్వారానే మీరు మీ కార్యక్రమాలు కార్యకలాపాలు ఏవైనా కానీ వీళ్ళ ద్వారా మీరు సాగించాలి ఎవరో చెప్పారని చెప్పి మీరు చేస్తే కరెక్ట్ కాదు మీకు దీని మీద ఏమన్నా అపోహ ఉంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి మీరు ఫోన్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అపోహలు తొలగించుకోవాలని చెప్పి జనసేన పార్టీ ద్వారా ప్రార్థిస్తున్నాను ఇంకొకటి ఎవరు కూడా జనసేన నాయకుల్ని జనసైనికుల్ని బెదిరించాలని చూస్తే ఈ బెదిరింపులకి గూడు చేసి భయపడ్డని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ జై జనసేన జై హింద్ అది మీరు సంబంధించిన పది నియోజకవర్గాలు మీ సంబంధించి లాంటి వాళ్ళకి అంటే మీకు గుర్తింపు ఉండటం లేదారు తెలుగుదేశం ఎమ్మెల్యేకి గుర్తింపు ఇవ్వలేదు ఇక్కడ పది నియోజకవర్గాల్లో వివోసీ ఇన్ఛార్జీని ప్రకటించిన ఫోన్ కళ్యాణ్ గారు అందరిని కలిసి పని చేయమన్నారు పని చేసిన వాళ్ళకి గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే అంటే పార్టీ వచ్చేసింది ఇంక పార్టీ వచ్చింది కాబట్టి మీరే పార్టీలో నుంచి వచ్చి కొంతమంది ఇప్పుడు నేనున్న తోటకి ఇష్టం గూడు వెంకటేశ్వరు గారు పిఓసి ఇన్ఛార్జీ నేనని చెప్పుకుంటున్నాడు సర్వేపల్లికి పోతే ప్రసాద్ నేనని చెప్పుకుంటాడు గూడూరుకి పోతే కొరింగలు మునిగిరేష్ అంట ఆయన వైసీపీలో ఉన్నాడు ఎప్పుడు మా పార్టీలోకి వచ్చిందిలే నేను ఇంత చూడలే ఆయన నేను గూడూరు అంటాడు అట్టా పెద్ద ఒకటి మన సిద్ధు అని ఉన్నాడు కావలి అంటే నెల్లూరులో చూస్తే మనుక్రాంత్ రెడ్డి లేడు మీరు లోకల్ ఎంపీలతో పనిచేశారు కదా మీకు ఎవరు వైసీపీ అని ఏందనేది అది ఉండాలి కదా అది వైసీపీ ఎవరు జనసేన మీరు కష్టపడ్డారు కదా అది గుర్తి మేము కష్టపడ్డాం ఆ కష్టపడింది వాళ్ళకు కూడా తెలుసు తెలుసు కాబట్టి బయట వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే మీరు వినొద్దు వెంకటగిరిలో జిల్లా అధ్యక్షుడు లేడు కాబట్టి ఏదైతే జనసేన పార్టీకి జిల్లా అధ్యక్షుడు లేడు జిల్లా అధ్యక్షుడు నియమించేదాకా పార్టీ కేంద్రాల గురించి చెప్తున్నాను నేను అక్కడి నుంచి వచ్చిన మెసేజ్ జిల్లా అధ్యక్షులు లేడు జిల్లా అధ్యక్షులు లేడు కాబట్టి ఎవరైతే పీఓసీలు ఉన్నారో వాళ్లే ఇన్ఛార్జీలు అంటే ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు ఎమ్మెల్యే దగ్గర పని చేయించుకొని మనకు మెసేజ్ వచ్చింది మీకు అందరూ తెలుసు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎవరు ఉన్నారు పక్కన ఊడు ర్యాటేస్లో ఉన్నాడు ఎవరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ అదే ఉంటారు కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు స్వార్థం కోసం ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే నేనేదో ఏదో లబ్ధి పొందేదానికి జనసేన పార్టీలోకి వచ్చానంట ఎవరు లబ్ధి పొందుతున్నారు ఎవరు పేర్లు అడ్డం పెట్టుకొని అంగిడిలో డబ్బులు దండుతున్నారు ఎవరు ఏం చేస్తున్నారు ఎవరు ఏ కేసు నుండి వాళ్ళు జనసేన పార్టీలోకి వస్తున్నారు మాకు అన్నీ తెలుసు నిస్వార్థంగా పనిచేసేది ఒక గూడు వెంకటేశ్వర ఇప్పుడు కాదు ఎప్పుడైనా కానీ ఏ ఏ కార్యక్రమంలో అయినా కానీ మా పిల్లకాయలు నిస్వార్థంగా చేస్తారు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే పోయేవాళ్ళు నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే గారికి మీ మండల అధ్యక్షులు ఉండాలి మీ మండలంలో సపోజ్ రాపూర్ ఎత్తుకో వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు ఆడ మేము మా పార్టీ తరఫున పొట్టేట్ పెంచలేని పెట్టాం మీరు కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో పని చేయండి అంటాం మేమంతే మేము కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఎప్పుడో ఇప్పుడు పార్టీ వచ్చిందని పెద్ద వస్తాడు అంటే మొన్న మీరు చూశారు పవన్ కళ్యాణ్ బర్త్డే అద్భుతంగా చేశారు వెంగిర్లో అంటే యాభై ఆరు బర్త్డే మొన్నే చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అంతకుముందు బర్త్డే చేసుకోలేదా అంటే ప్రతి సంవత్సరం కార్యక్రమం అంటే అధికారం వచ్చిన తర్వాత చాలా మంది వస్తారు కానీ స్థానిక ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ ఎవరు ఇచ్చారు వాళ్ళతో పని చేయమని చెప్తున్నాం మేము రేపు తోటకి స్టేగా ఇచ్చాడు తెచ్చుకున్నాడు పక్కన కూర్చొని పని చేస్తా నాకేం ఇబ్బంది అయ్యి లేదు నేనేం మోహటం కూడా నేను పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నా నేను ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారికి అడిగిపోయి ఈ పదవి అని నేను ఏ రోజు అడగల నన్ను గుర్తించి నాకు ఇచ్చాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కావచ్చు పిల్లకాయలు ఎవరు ఉన్నారు పని పనిచేసే వాళ్ళు టీం కావచ్చు రేపు నామినేట్ పోస్టులు ఏమి ఉన్నాయి అప్లికేషన్ పంపిమని చెప్పడం కాదు అన్నీ కూడా మాకు వచ్చే మెసేజ్లు ఇప్పుడు ఎవరో కొత్తగా ఒక అతను అజయ్ అని వచ్చేసి ఆయన కూడా మా లాగా పిఓసీనే మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ అజయ్ కుమార్ అనే అతను నెల్లూరు సిటీ పిఓసీ అది నేను చెప్పేది ఆయన ఏమన్నా ఉంటే అక్కడ చూసుకోమని చెప్పాలి ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే ఫోన్ చేసి ఇంకొకరికి ఇంకొకరికి అని చెప్పి పెత్తనాలు చేయొద్దు పార్టీని నాశనం చేయబాకండి మనలో మళ్ళీ ద్వేషాలు పెంచుకొని పార్టీ ఇబ్బంది పడుతుంది అది నేను చెప్పే మెసేజ్ జనసేన పార్టీ చెప్పి డబ్బులు దండుకుంటున్నారు కేసులు ఉన్నాయి మా తెలుసు అన్నారు ఎవరు అది ఉన్నాయి కేసులు ఉన్నాయి అన్ని బయట వస్తాయి ఆయన అందరికీ తెలుసు జనసేన పార్టీ కోసం ఎవరు లబ్ధి పొందుతున్నారు టౌన్ అంతా తెలుసు మన నియోజకవర్గంలో తెలుసు ఎవరు కష్టపడుతున్నారు ఎవరు అని చెప్పి కాబట్టి అన్నీ కూడా బయట వస్తాయి త్వరలో అన్నీ కూడా మేము పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించేసాం ఆల్రెడీ పంపించిన తర్వాత ఒక డిసిషన్కి వచ్చి పెడుతున్నాం ఒకటే వెంకటగిరిలో ఎవరైనా సరే ఇప్పుడు నేను ఒకటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పిఠాపురం పోటీ చేశాడు అక్కడ ఎవరు ఉన్నారు వర్మ గారు ఉన్నారు ప్రతి కార్యక్రమంలో వర్మ గారిని పక్కన పెట్టుకొని పనిచేస్తున్నాడు ఎక్కడైనా కానీ మంగళగిరిలో అదే పరిస్థితి లోకేష్ కావచ్చు కుప్పం కావచ్చు నువ్వు ఏదైనా ఎత్తుకో ఎక్కడైనా సరే ఎవరైతే సెకండ్ లీడరు జనసేనలో ఉన్నాడో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టుకొని పనిచేస్తున్నారు మేమేం చెప్తున్నామంటే మీరు తప్పుడు సమాచారాన్ని తప్పుడు ఏదైతే మీరు అభద్రతా భావంతో లేకపోతే చాడీలు చెప్పే వాళ్ళని దగ్గరికి చార్చుద్దు మీరు నేను పార్టీ కోసం ఓల్డ్ మీకు పని చేయొచ్చు నేను కాదంటూ లే పనిచేయండి కానీ నియోజకవర్గం ఇన్ఛార్జికి చెప్పకుండా మండలాల్లో మండల అధ్యక్షులు తెలియకుండా మా జనసేన పార్టీ వారికి ఎవరికి కూడా మీరు చేయొద్దు మేము చెప్తేనే మా తోనే చేయండి అంత అవసరమైతే మేమే వస్తాం మీ ఆఫీస్కి మేమే లెటర్ ఎత్తుకొని వస్తాం అంతేగాని అజయ్ గారు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో అవన్నీ చేసేదానికి అన్ని దిగ్గలు అజయ్ వచ్చే పని చేసుకుంటే పోదు కదా రెండు వేల పదిహేడు నుంచి అజయ్ వచ్చే పని చేసుకుంటే సరిపోదు కదా నిన్నగాక మొన్న ఆరు నేళ్ళ కింద పార్టీలోకి వచ్చేసి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు అజయ్ కుమార్ అనే వ్యక్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీరని చెప్పుకుంటున్నారు కాదు పీఓసి అది కేవలం పీఓసీ మాత్రమే ఎలక్షన్ వరకు పా టీడీపీ బీజేపీ సమన్వయం కోసం రిలీజ్ చేసింది నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాదని బయట మీ పార్టీ వాళ్ళే ప్రచారం చేస్తున్నారు సరే వాళ్ళు చెప్పారు వాళ్ళు వేసారని మీరు అంటున్నారు ఒక ప్రశ్న ఒకటి చూపించమని నేను చూపిస్తున్నా ఇదే కన్ఫర్మ్ కాదు మేము ఇన్ఛార్జిని అన్నారు చూపించండి మాట్లాడడం కదా మీ వెనకలు వస్తా ఇప్పుడే వస్తా మీ వెనకలు వచ్చి నేను పని పనిచేసడానికి రెడీగా ఉన్నా కదా నా దగ్గర జనసేన పార్టీ కేంద్రాల నుంచి ఫోన్ నెంబర్ ఉంటుంది ప్రతి అప్డేట్ ఉంటుంది అంటే నేను ఊరికే మాటలు చెప్పట్లే పవన్ కళ్యాణ్ గారు ఒక ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా పగడ్బందీగా ఆలోచించి నిదానంగా తీసుకుంటారు అంటే అంటే ఒక్కొక్క పార్టీకి ఇప్పుడు వైసీపీ పార్టీకి సమన్వయకర్తలు ఉన్నారు మనకు అందరూ తెలుసు తెలుగుదేశం పార్టీకి ఏమున్నారు ఇన్ఛార్జీలు ఉన్నారు జనసేనకి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే పిఓసి ఇక్కడ ఉండే పేర్లు ఎక్కడైనా కానీ ఇన్ఛార్జీ ఉందా లేదు చూడండి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఉంటుంది అంటే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ దేని నా ఉద్దేశంతో ఒక మంచి పదాన్ని దానికి ఏదో ఒక అబ్రువేషన్ ఉంటుంది ఆ అబ్రువేషన్ పెట్టుకొని ఈ పదాన్ని ఎందుకు పెట్టాడంటే వీళ్ళు మన లీడర్లు నియోజకవర్గంలో వీళ్ళకు మనం రాబోయే రోజుల్లో న్యాయం చేయాలి మన కోసం పనిచేసినట్లు వీళ్ళంతా ఈ ఉయ్యాల ప్రవీణ్ గారు ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు సూలూరిపేట నుంచి అంటే ప్రతి ఒక్కరూ మేము కూడా ఎమ్మెల్యేలు అవ్వాలనో లేకపోతే మేము రాజకీయంగా ఎదగాలని ఈ పార్టీలోకి వచ్చాము కుల రాజకీయాలు చేసేదానికి ఈ పార్టీలోకి రాలా మీ కులమే కావాలనుకుంటే కుల రాజకీయాలు చేసుకోండి ఒక కుల రాజకీయం అనే ఒక వేదిక పెట్టుకొని చేయండి అంతేగాని ఇక్కడుండే పిల్లకాయల్ని ఫోన్ చేయించి తెల్లారు కూడా ఎవరో ఒక నెంబర్ నుంచి ఫోన్ చేయించి మా పిల్లల్ని బెదిరించారు నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఏమి నువ్వు ఫేస్బుక్లో అవి పెడుతున్నావు అవి పెడుతున్నావు నేను చెప్తున్నానని నేను ఒకటే చెప్తున్నా ఈ బుడ్డ బెదిరింపులకి ఇట్లాంటివి నేను చాలా చూసా చాలా మందిని చూసా ఇవన్నీ ముగించుకోండి నేను ఒకటే చెప్తున్నా సోషల్ మీడియా ఉంటే మీరు నోటీసులు ఇవ్వండి మేము కోర్టులో చేర్చుకుంటాం ఈరోజు సాఫ్ట్వేర్ పిలకాయలు ఈరోజు మాకు జనసేన కోసం పనిచేస్తున్నారు సాఫ్ట్వేర్ పిల్లకాయలు ఈరోజు జనసేన కోసం పనిచేస్తున్నారు ఎందుకు ఎంటైర్ సాఫ్ట్వేర్ ఈరోజు జనసేన వైపు ఉంది అంటే ఫేస్బుక్ ట్విట్టరు ఇన్స్టాగ్రాము అంటే మీరు ఏమన్నా ఆపగలుగుతారా ఇచ్చుకోండి నోటీసులో ఏమవుద్ది బెదిరిస్తారా ఎవరిని బెదిరిస్తారు ఈ బుట్ట బెదిరింపులు మీ దగ్గర పెట్టుకోండి ఎవరిని బెదిరించేదానికి దానికి ఏదైనా గాజులు తొడుక్క బెదిరిస్తే అన్నౌ నెంబర్ ఎవరో తెలీదు నెంబర్ని అవుట్ చేస్తున్నా ఖచ్చితంగా ఎవరు అనేది కూడా మళ్ళా మీడియా నెంబర్ పోలీసులు కూడా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తారు దీని మీద ఎస్పీ గారికి కూడా రేపు పోయి సోమవారం రోజు లో ఈ విధంగా జనసేన నాయకుల్ని ఫోన్ చేసి బెదిరిస్తున్నారని చెప్పి నేను రేపు లో కూడా ఎస్పీ గారిని కలవబోతున్నాను కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి జనసేన తొక్కాలని మీ ప్రయత్నం మానుకుంటే బాగుంటుంది స్టేట్ వైడ్గా వెంగడీనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తొక్కాలని అది వైసీపీ కావచ్చు ఏ ప్రభుత్వమైన కావచ్చు పిల్లకాయలు జోలుకొస్తే మాత్రం ఊరుకొని నడు రోడ్లో గుర్తుంటా ధస్మాత్ జాగ్రత్త శరవనభవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ యూపీవీసీ మస్కిటో యూపీవీసీ విండోస్ యూపీవీసీ పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టిషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత